రేపు రాత్రి 12 గంటల నుండి మిధున రాశి వారికి ఊహించని పెను మార్పులు గజకేసరి యోగం కారణంగా వీరికి కలగబోయే పూర్తి మార్పులు. రేపు రాత్రి 12 గంటల నుండి కూడా మిథున రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, గజకేసరి యోగం కారణంగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉన్నారు. ఈ రాశి వారి చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించిన యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యము వచ్చే వరకు వీరు వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైనటువంటి దేహము, ఆజానుబాహుతత్వాన్ని అసలు కలిగి ఉంటారు. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టతను కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యం అనేది కూడా వీరు కలిగి ఉంటారు. ఈ సమయంలో మీ కృషి అనేది ఫలిస్తుందండి. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కూడా కురిపిస్తారు. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేయగలుగుతారు. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయకండి. లలితాదేవిని స్తుతించండి, మీకు మేలు జరుగుతుంది. అదృష్టవంతమైన కాలం కనబడుతుంది. లక్ష్యాలను చేరుకునే దిశగా ముందుకు సాగండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. మీకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి అందరి నుండి కూడా ప్రశంసలు అనేవి మీరు అందుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేని విషయాలను కూడా సొంతం చేసుకుంటారు. ఒక కీలకమైన విషయాల్లో మీ ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం నడుస్తుంది. ఒక వార్త మీలో ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. అనారోగ్యం సహకరిస్తుందండి. ఆర్థిక వ్యవహారాల్లో మీకు కొంచెం అనుకూలమైనటువంటి నిర్ణయాలు వెలువడతాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఒక శుభవార్త మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో మీకు అనుకూల నిర్ణయాలు ఉంటాయి. కాలం సంతోషప్రదాయకంగా ముందుకు సాగుతుంది. ఇష్టదైవ సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాన్ని కూడా అందిస్తుందండి. అన్నింటికి మించి ఈ మిథున రాశికి చెందినటువంటి వారి సమయంలో కోరుకున్న జీవితాన్ని గడుపుతారు. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టతను కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యమును వీరు కలిగి ఉంటారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు ప్రతీకారం మాత్రం తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా తమ యొక్క భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రం వీరు చేయరు. ప్రభుత్వపరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా వీరు అర్థం చేసుకుంటారు. ఈ రాశివారు అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. అవసరమైతే వీరిని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు.
ఈ మిథున రాశికి చెందిన వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో చాలా శ్రద్ధ వహిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకునే విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన వీరు చాలా ఇబ్బందులు అనేవి పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఇలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారి తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తగా వహిస్తారు. ఇతరులు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. ఈ రాశికి చెందినటువంటి వారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించినటువంటి వృత్తులు ఎందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికలలో రచనలు చేట ఎందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు అనేవి గడిస్తారు. రెండు పక్కల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశివారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలకు సంబంధించినటువంటి వృత్తులు ఎందు రాణిస్తారు. గ్రంథరచన చేట, అనువాదం చేట, పత్రికల్లో రచనలు చేట ఎందు వీరు నేర్పరులు. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనం గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ కూడా వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికీ కనబడనీయకుండా వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూనే ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయంలో సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకుంటూ వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు వీరు నేర్పరులు. అంతేకాకుండా ఈ రాశి వారు వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం వలన వీరికి ఈ దశలో మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. వీరికి ఎక్కువగా శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలము. ఈ దశలలో జన్మించినటువంటి స్త్రీలకు కూడా చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా ప్రావీణ్యత కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైన కౌశలం అయితే ఉంటుంది. ఈ రాశి వారికి ఉన్నత స్థాయి ఉద్యోగాలను వీరు చేస్తూ ఉంటారండి. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాల్ని ఎందుకు ఎంచుకుంటారు. పత్రికా వృత్తితో పాటు సంబంధిత మీడియాలో కూడా అగ్రస్థాయిని చేరుకుంటారు. మిథున రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చురుకుగా ఉంటారు, అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. ఈ రాశికి చెందిన వారు నిదానస్తులుగా ఉంటారు. నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగాను ఉంటారు. వీరి జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కూడా కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపుల్లో నైపుణ్యాన్ని కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే కూడా చాలా భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా వీరెప్పుడూ కూడా మనసును మార్చుకుంటుంటారు. ఈ రాశికి చెందిన వారు ఆనందకరమైనటువంటి వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీరిని తమ యొక్క భాగస్వామ్యులు తమకు అనుగుణంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా తమ భాగస్వామి చెప్పిన మాటలకు విలువ ఇవ్వడమే దీనికి కారణము. వీరి వద్ద నుండి ఏదైనా సాధించుకోవడం కూడా చాలా తేలికైన పని అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు యత్నాలు కూడా వీరికి సఫలం అవుతాయి. వీరు ఇతరులు కూడా తమ కుటుంబ సభ్యుల లెక్కలో చూసుకుంటూ ఉంటారు. ఇది కుటుంబ సభ్యుల యొక్క కోపానికి కూడా దారితీయవచ్చు. అయినా వారు ఈ విషయాన్ని పట్టించుకోరు. కుటుంబ సభ్యులకి ఏ విధంగా అయితే చేదోడు వాదోడుగా ఉంటారో అదేవిధంగా ఇతరుల పట్ల వీరు వ్యవహరిస్తారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.